హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే ఈజీగా చలిమిడి అనేది ఎలా తయారు చేయాలో సింపుల్గా టేస్టీగా ఈ చలిమిడి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చండి. ఈజీ టిప్స్ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా 2 గ్లాసులు రైస్ని తీసుకోవాలి. ఇవి హాఫ్ కేజీ రైస్ అండి. ఇవి రేషన్ రైస్ నేను తీసుకున్నాను. రేషన్ బియ్యం అన్ని
6 to 7 hours నానబెట్టుకోవాలి.
ఉన్నాక స్ట్రెయినర్ సహాయంతో వాటర్ అంతా కూడా ఇలా వడపెట్టుకోవాలి. ఇలా వడపెట్టుకున్నాక ఒక క్లాత్, కాటన్ క్లాత్లో ఈ రైస్ అంతా కూడా ఇలాగా మనము నీట్గా వేసుకోవాలండి. ఇలాగా పొడి పొడిగా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫ్యాన్ కింద 1 or 2 hours fan కింద ఆరబెట్టినట్లయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పొడి పొడిగా వస్తుంది. అప్పుడు ఈ రైస్ అనేది మనము మిక్సీ జార్లోని హాఫ్ క్వాంటిటీ చొప్పున వేసుకోండి. ఇది హాఫ్ వేసుకుంటే పిండి డబుల్ క్వాంటిటీ అవుతుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇది జల్లెడతో ఇలాగా జల్లించుకుంటూ ఉండాలి. ఇలా జల్లించినప్పుడు మనం మిక్సీ పట్టుకున్న నూకలు అనేవి సపరేట్ అవుతాయి. ఈ నూకలు అనేవి సపరేట్ చేసుకోవాలండి, ఇవి అవసరం లేదు మనకి. ఈ పిండి చూడండి, నాకు ఇంత పిండి అయ్యింది. మెత్తగా ఇలాగా మనం జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులోనికి ఒక కప్పు కొబ్బరి ముక్కలు గుండగా కోసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గుండగా కోసుకున్నాక ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశాక ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నేతిలోని ఇవన్నీ కూడా ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేయాలండి. ఫ్రై చేశాక ఇవన్నీ కూడా నేతిలో నుండి టర్న్ చేసుకోవాలి. మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోని జీడిపప్పు, కొంచెం కిస్మిస్ కూడా వేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వేపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తపాలు పెట్టుకొని అందులోని 1.75 కప్పు పంచదార అనేది యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీకి 1.75 కప్పు షుగర్ అయితే కరెక్ట్ సరిపోతుందండి. 3/4 కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ షుగర్ అనేది మొత్తం కరిగే వరకు కలుపుకోవాలి. ఈ షుగర్ అంతా కరిగాక ఇలా బబుల్స్ లాగా ఏర్పడుతాయండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలు అనేది సగము యాడ్ చేసుకొని ఇంకా సగం ఉంచుకోవాలండి. తర్వాత మనం యాడ్ చేస్తాము. ఇప్పుడు పాకం అనేది వచ్చిందో లేదో మనం వాటర్లో వేసుకుంటూ చూసుకోవాలండి. ఇప్పుడు నేను చూడండి వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా మనము వాటర్లో నుండి పాకం అనేది ఇలాగా మెత్తని బాల్ లాగా స్మూత్గా వచ్చిందంటే పాకం రెడీ అయిపోయినట్టేనండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 మినిట్స్ వరకు పడుతుందండి. ఇప్పుడు మనం పిండి అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ప్రాసెస్ చేయండి. ఇలా పిండి అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ మనము అస్సలు ఉండలు అనేది లేకుండా చలిమిడి అంతా కూడా ఇలా తిప్పుతూ ఉండాలి. కరెక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్ ఈ పిండికి పర్ఫెక్ట్ సరిపోతాయండి. ఈ విధంగా మనము లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ 1 మినిట్ పిండి వేసాక కలుపుకుంటే చాలు, మరి ఎక్కువ అవసరం లేదు.
ఇప్పుడు మనము ఒక ప్లేట్కి నెయ్యి వేసుకొని నేతిలోని మనము ఈ చలిమిడి అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ చలిమిడి మీద మనము ఇందాక వేపుకున్న జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే ఈ చలిమిడి అనేది పెళ్ళిళ్ళకి, సీమంతాలకి, బిడ్డసారికి మనము ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకోవచ్చు. మీరు ఎక్కువ చేసుకున్నప్పుడు క్వాంటిటీ అనేవి అన్నీ కూడా డబల్ చేసుకుంటూ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుందండి. నెయ్యి వేయడం వల్ల స్మెల్ కూడా బాగా వస్తుంది. మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో మాకు కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.